నమస్తే, welcome to R R news. నేను పలివెల రాజా. ప్రస్తుతం మనం అన్నవరం గ్రామాలకు సంబంధించి డాక్టర్ పదిలం బెన్నబాబు గారి దగ్గర ఉన్నాం. మరి ఈయనకి ఏటో అవార్డులు మీద అవార్డులు వస్తా ఉన్నాయి. మరి అవి కొంటున్నారా లేకపోతే తెస్తున్నారా, ఎక్కడి నుంచి ఏటో ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్ గారు, బెన్నబాబు గారు.
నమస్తే అండి రాజా గారు, బాగున్నాండి
సార్ ఎలా ఉన్నారు? ఏంటి సార్, ఏంటి మీరు ఏంటి అవార్డులు పులవని ఏంటి అవార్డుల మీద అవార్డులు అవార్డుల మీద అవార్డులు వస్తున్నాయి, ఏంటి అసలు విషయం ఏంటి అసలు?
సార్. నేను పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం కలకత్తాలో లెప్రసీ ట్రైనింగ్ అయ్యానండి.
ఓకే.
ఈ ట్రైనింగ్ ఫోర్ మంత్స్ ట్రైనింగ్. ఈ ఫోర్ మంత్స్ ట్రైనింగ్లో fifteen days మదర్ థెరిస్సా trust ఆశ్రమంలో నేను వర్క్ చేశానండి. లెప్రసీ వాళ్ళతో వర్క్ చేశాను నేను. ఈ యొక్క అనుభవం నాకు లెప్రసీ దాంతో అనుభవం ఉంది. అలాగే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో రాజమండ్రిలో లియో లెప్రసీ ఎరాడికేషన్ ఆర్గనైజేషన్ అనే సంస్థలో నేను ఒక టూ ఇయర్స్ వర్క్ చేశాను. అలాగే ప్రత్తిపాడు లెప్రసీ మిషన్ హాస్పిటల్ కూడా ఒక one month two months leprosy పేషెంట్తో work చేశాను నేను. అదేవిధంగా నేను కొంతమంది చాలామంది సర్వీస్ సేవా కార్యక్రమాలు చేశాను. అలాగే నేను హ్యూమన్ రైట్స్లో మెంబర్గా ఉన్నాను. అలాగే యాంటీ కరప్షన్ దాంట్లో మెంబర్గా ఉన్నాను. అలాగే క్రైమ్ కంట్రోల్ ఫౌండేషన్ దాంట్లో కూడా మెంబర్గా ఉన్నాను.
డాక్టర్గా ఉండి దాంట్లో మెంబర్గా ఉన్నారు.
ఉండి కూడా మరి సోషల్ వర్క్ చేయాలి కదండి. ఈ విధంగా సోషల్ వర్క్ చేయడంలో మాకు ఈ అవార్డ్స్ కొన్ని ఉన్నాయండి.
ఓకే.
అలాగే నాకు న్యూఢిల్లీ నుంచి కూడా మ్యాజిక్ బుక్ ఆఫ్ రికార్డ్ నుంచి ఆనర్ డాక్టరేట్ అవార్డు వచ్చింది.
ఏంటి అసలు ఈ అవార్డులు రావడానికి కారణం ఏంటి అసలు? మీ సేవ అంటే మీరు చేసే సర్వీస్ ఏ విధ ఏ ఏ విధమైన సర్వీస్ చేస్తారు?
అంటే మన సర్వీస్ చేసిన దాన్ని బట్టి నాకు ఏంటంటే కొంతమంది నేను సోషల్ సర్వీస్ చేస్తున్నానండి.
Social service.
అదేవిధంగా నాకు కొన్ని అవార్డ్స్ సంస్థలు నాకు పరిచయాలు ఉన్నాయి. ఈ పరిచయాల మీద నేను ఇచ్చినటువంటి క్లిప్పింగ్స్ వాళ్ళు చూసుకుని minimum registration fee two hundred three hundred rupees ఉంటుందండి. ఆ ఫీ కట్టుకుని దాని మీద ఆటోమేటిక్గా నేను అవార్డ్స్ తీసుకుంటుంటాను,
అంటే మీకు అంటే సోషల్ సర్వీస్ అండ్ మెడికల్ పరంగా కూడా మీ సర్వీసులు ఎక్కువ చేస్తా ఉన్నారు.
సర్వీస్ చేస్తుంటాను.
అన్నవరం గ్రామ ప్రజలకి అసలు మీ వైద్య సేవలు ఏ విధంగా ఉపయోగపడతాయి?
అది నేను చెప్పే కంటే వాళ్ళ ప్రజలను అడిగితే వాళ్ళు చెప్తారండి. వాళ్ళు ఉదాహరణకి ఇక్కడ ఆయన ఉన్నారు, ఈయన చెప్తారు.
అండి.
నమస్తే. ఏంటి డాక్టర్ గారి పరిస్థితి ఏంటండి అసలు?
గారు అనేటప్పటికి అందరికీ అందుబాటులో ఉంటారండి ఎనీ టైం. ఫోన్కి మాకు లోకల్గా కావాలంటే ఫోన్కి అందుబాటులో ఉండే ఉండే డాక్టర్. అలా ఏదైనా క్యాంప్లో ఉన్నా any time twenty four hours ఇంటి దగ్గర కూడా వైద్యం చేస్తారు.
Any time any time
అలాగే ఎమర్జెన్సీ అని ఉంటే ఫోన్లో మీరు ఫస్ట్ ఎయిడ్ ఇక్కడ ఏదైనా చూసుకోవాలి సలహా మట్టుకి వెంటనే మనకి కంప్లైంట్ అనేది రెక్టిఫై అవుతుంది.
ఓకే
దాని మీద ఈయన లోకల్గా బాగా మాకు.
ఓకే డాక్టర్ గారు, తర్వాత ఏంటి మదర్ తెరీసా గారితో ఏంటి మీ అనుబంధం ఏంటి అసలు? మదర్ తెరీసా గారితో ట్రావెల్ చేశారు కదా, అసలు ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు? అప్పుడు ఏంటి?
నేను పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నా డిగ్రీ కంప్లీట్ అయ్యానండి.
తొంభై మూడు degree complete అయింది మీది.
Degree complete degree complete అయినండి నేను లెప్రసీ కలకత్తా ట్రైనింగ్కి వెళ్ళానండి.
okay ఓకే.
అంటే మెడికల్ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ మీద ట్రైనింగ్ వెళ్ళాను.
మీకు డిగ్రీ అయిన దగ్గర నుంచి మీకు medical
non medical assistant అండి. నేను వెళ్ళిన train leprosy training non medical assistant leprosy.
okay okay
ఈ దీంట్లో ఫోర్ మంత్స్ ట్రైనింగ్లో మాకు ఏం చేశారు, ఫిఫ్టీన్ డేస్ మదర్ థెరిస్సా ఆశ్రమంలో మాకు ట్రైనింగ్ క్లాస్ ఇచ్చారండి.
ఓకే.
ఈ ట్రైనింగ్ క్లాస్లో మదర్ థెరిస్సాతో మేము కలిసి వచ్చేసాం. ఆవిడతో సేవా కార్యక్రమం మేము వచ్చేస్తామండి.
మదర్ తెరిసా గారితో కలిపి మీరు వర్క్ చేసేవారు. ఓకే.
అక్కడ ఉన్నటువంటి లెప్రసీ పేషెంట్స్కి ట్రీట్ చేయడం కానీ, నెక్స్ట్ వాళ్ళకి ఏమైనా డొనేషన్ చేయడం కానీ, అంటే ఫుడ్ విషయంలో కానీ దీని కానీ ఆ సర్వీస్ మనం చేసాం.
ఉమ్. ఈ మదర్ తెరిసా గారు సర్వీస్ ఏ విధంగా ఉండేదండి లెపర్సీ పేషెంట్ సంబంధించి?
ఆవిడ చాలా హారబుల్ అండి ఆవిడ.
ఉమ్.
ఎందుకంటే ఆ విధమైన పేషెంట్స్కి ఆవిడ ఆ విధంగా సర్వీస్ చేసిందంటే నిజంగా నిజంగా దేవత అండి.
ఇప్పుడు లెపర్సీ పేషెంట్లు అంటేనే చూడడానికి దూరంగా, మనుషులు దూరంగా ఈ పరిస్థితి.
అది లెప్రసీ అన్నది అంటువ్యాధి కాదండి,
ఉమ్. అంటువ్యాధి కాకపోయినా సరే ఆ, ప్రజల్లో ఉన్న ఒక అవగాహన దృష్ట్యా వాళ్ళ దగ్గరగా.
కాదు అంటే ప్రజల్లో అవగాహన అవగాహన లేకపోవడం వల్ల వచ్చిన ఇదండి.
ఉమ్.
అంటే పూర్వం ఏంటంటే లెప్రసీ అనుభూతికి ఒక విధమైన భయంకరంగా ఉండేదండి.
ఉమ్.
వాళ్ళకి ఏంటంటే కాళ్ళు చేతులు క్లైంబింగ్ అయిపోవడానికి, క్లైంబింగ్ అంటే జస్ట్ చేతులు వంకర పడిపోవడం, అలాగే ముక్కు డిప్రెషన్ లోపలికి వెళ్ళిపోవడం, ఐస్ బ్లింకింగ్ లేకపోవడం, ఈ విధంగా ఉండేది. దానివల్ల ప్రజల్లో ఒక లెప్రసీ అంటే ఇది భయంకరమైన వ్యాధి అబ్బా మనకి ఇలా వస్తుంది చెప్పి భయపడి లెప్రసీ పేషెంట్ దగ్గరికి రానిచ్చారు కదండి. అటువంటి లెప్రసీ పేషెంట్స్ని ఈ మదర్ తెరిసా గారు ఆప్యాయతంగా కౌలించుకుని సర్వీస్ చేస్తారండి.
ఓకే, అంటే మీకు స్ఫూర్తి కూడా ఒక రకంగా ఆవిడని చెప్పుకోవచ్చా?
ఒక రకంగా ఎవరైనా చెప్పుకోవచ్చండి.
ఓకే ఓకే
ఎందుకంటే మేము చేసిన దాంట్లో నేను తుని వచ్చేసానండి, రాజమండ్రి వచ్చేసాను.
ఉమ్.
ఈ రెండింటి మీద ప్రతిపాటి మిషన్ హాస్పిటల్కి చాలా దారుణంగా ఉంటుందండి పేషెంట్స్.
నాకు నాకు తెలిసి ఈ ఏరియాలో మదర్ తెరిసా గారు మదర్ తెరిసా గారితో ట్రావెల్ చేసింది మీరే అయి ఉంటారు. ఇంకా ఉన్నారా?
నేనండి, ఇంకెవరు లేరండి.
ఓకే, అదొక మీకు అదొక అదృష్ట.
అదొక అదృష్టం ఉండేది.
ఓకే, రైట్. అక్కడ నుంచి మీకు ఇసా
ఇప్పుడు ఎలా నాకు అవార్డ్స్ రావడానికి కారణం కూడా నేను ఆవిడతో చేసి సర్వీస్ చేసింది ఆ ఫొటోస్ పంపించడం వల్ల నాకు అవార్డ్స్ వస్తున్నాయండి.
ఓకే.
లేదంటే ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు కలిసింది కానీ, జగన్ గారిని కలిసింది కానీ అటు వల్ల నేను అవ్వండి.
ఉమ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కలుస్తాడు, రాజకీయ నాయకులు అందరూ కలుస్తారండి.
ఉమ్. ఉమ్.
ఒక మదర్ దేశం కలవడం అనేది ఒక హార్బుల్ అండి.
అది ఒక రకంగా మీకు అ- అ- అదొ- అదొక అచీవ్ అదొక అచీవ్మెంట్ కూడా.
అనుభూతి, అచీవ్మెంట్ కూడా అండి.
ఓకే, రైట్. ఎలా ఎలా ఉంది సార్ ఆవిడతో మీరు కలిసి ట్రావెల్ చేసి?
ఆవిడతో కలిసి సేవ చేయడం నిజంగా అది అదృష్టం కదండి. దాని తర్వాత ఏంటంటే ఆ లెప్రసీ పేషెంట్ సర్వీస్ చేయడం చాలా గ్రేట్ అండి. అది సేమ్ అదే విధంగా మీకు మదర్ తెరిసా కలకత్తాలో మదర్ తెరిసా ఎలా చేసిందో అదే విధంగా ఇప్పుడు ప్రత్తిపాడు మిషన్ హాస్పిటల్ కూడా అలా చేస్తారండి.
ఓకే ఓకే. ఉమ్.
అంటే ఇప్పుడు ప్రజెంట్ అది కూడా డౌన్ అయిపోయింది, అంటే ఫండ్స్ లేక.
ఉమ్.
ఎందుకంటే లెప్రసీ హాస్పిటల్స్ అన్ని కూడా ఫండ్స్ మీద ఆధారపడి ఉంటాయండి.
ఉమ్. ఉమ్.
అంటే స్విట్జర్లాండ్ నుంచి కానీ ఇంగ్లాండ్ కానీ ఫండ్స్ వస్తాయి.
ఉమ్.
మనకు ఉదాహరణగా ఇక్కడ దగ్గరలో ఏంటంటే రెఫరల్ హాస్పిటల్ ఉందండి సీతంపేటలో.
ఉమ్.
వాళ్ళు కూడా వాళ్ళు ఇంగ్లాండ్ ఫండింగ్ అండి. అది
ఇప్పుడు ఈ సర్వీస్ తగ్గింది కదండి, బట్ పేషెంట్ దగ్గర సర్వీస్ తగ్గిందా ఏంటండి?
పేషెంట్ ఉన్నారండి, కానీ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం అంటే రిపోర్ట్ నిల్ అని వస్తుందండి. అది నిల్లు అంటే ఎవరు ఏం పేషెంట్స్ ఏమి ఉండలేదని.
రిపోర్ట్ డిలే, నిల్. పేషెంట్స్ ఉన్నారు కానీ యాజ్ పర్ రికార్డ్స్ ప్రకారంగా గవర్నమెంట్ నిల్ చూపిస్తుంది.
పేషెంట్స్ ఉన్నారండి మన సర్వీస్ రికార్డ్స్ ప్రకారం గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం నిల్లు ఉందండి.
ఏ అంటారు దేనికి ఏంటంటారు?
ఏదండి ఇంకా వైండప్ అయిపోయింది.
నిల్ చూపించడానికి కాదు.
ఎందుకంటే రెండు వేల మేము చెప్పాను కదండి, పంతొమ్మిది వందల తొంభై మూడులో నా ట్రైనింగ్ అయిందండి. తొంభై ఐదులో మాకు పోస్టులు తీశారు. తొంభై ఐదులో పోస్టులు తీసిన తర్వాత మాకు నేను రిటర్న్ క్వాలిఫై అయ్యానండి. వారంలో కలెక్టర్తో వారం అనమాట, వారం క్వాలిఫై అవ్వలేదండి.
త్వరలో క్వాలిఫై అవ్వలేదు.
తర్వాత రెండు వేల ఒకటిలో మళ్ళీ పోస్టులు తీశారండి. అప్పుడు మాకు పోస్టింగ్ వచ్చిందనుకున్నాం. కానీ ఎట్లా మా వాళ్ళు ఏం చేశారంటే రిటర్న్స్ పెట్టద్దు, అదే మెరిట్ వద్దు, రిటర్న్స్ పెట్టమన్నారు.
Okay,
government returns ఒప్పుకోలేదండి. మెరిట్ మీద సార్ Degree merit మీద సార్.
merit, degree merit. Okay, right.
Degree merit అనేది పర్సంటేజ్ ఎవరికి లేదు ఇన్సూరెన్స్ అని మొత్తం అది వైండప్ చేస్తారండి. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా పోస్టులు లేవండి. ప్లస్ డిపార్ట్మెంట్ కూడా వైండప్ చేసి దీన్ని మలేరియా డిపార్ట్మెంట్ అటాచ్మెంట్ చేస్తుందండి.
ఇప్పుడు ప్రభుత్వాలు ఎందుకు దృష్టి పెట్టలేదు అంటారు? పేషెంట్లు ఉన్నారు ఉన్నారు కదా, ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ పక్కన మన.
అంటే ప్రభుత్వం దృష్టి పెడుతుందండి, వీళ్ళని తీసుకెళ్ళి మన మలేరియా డిపార్ట్మెంట్ అటాచ్మెంట్ ఇస్తుందండి. ఇప్పుడు పీస్ఫుల్ చూసుకుంటున్నారు మా కేసుని
ఇప్పుడు మలేరియా డిపార్ట్మెంట్కి గవర్నమెంట్ అటాచ్ చేసింది కదా, ఈ పేషెంట్లని వాళ్ళు కూడా అటాచ్ చేసి చూస్తారా?
చేసిందండి. చూస్తున్నారండి, చూస్తున్నారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ మన దగ్గరలో ఉన్నది రెఫరల్ హాస్పిటల్ ఉంది కాబట్టి వాళ్ళకి ఏమైనా మెడిసిన్స్ ఏమైనా కావాలంటే రెఫరల్ హాస్పిటల్ రెఫర్ చేస్తున్నారండి. వీళ్ళు ఇక్కడ నుంచి ఆ డిపార్ట్మెంట్ ఇక్కడ చేస్తారు.
ఎవరో ఈ మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ రెఫర్ చేస్తారు. ఓకే.
వీళ్ళు ఆటోమేటిక్గా మెడిసిన్ కూడా వీళ్ళే సప్లై సప్లై చేస్తుంటారు.
ఎవరండి? Referral hospital.
Referral hospital చేస్తారు. గవర్నమెంట్ కూడా సప్లై ఉందండి. అలాగే మన కాకినాడ అయితే కాంప్లెక్స్ ఆర్టీసీ కాంప్లెక్స్ వెనకాల విముక్తి హాస్పిటల్ చెప్పి ఒకటి ఉందండి. దానికి కలెక్టర్ చైర్మన్గా ఉండేవారు.
ఓకే.
అది కూడా లెప్రసీ ఇది అది కూడా ప్రజెంట్ అయితే నాకు తెలిసి వైట్ పోయింది అనుకున్నాను. అంటే ప్రజెంట్ పేషెంట్స్ లేరు కాబట్టి
పేషెంట్స్ లేరండి?
పేషెంట్స్ ఇంతవరకు అంత లేరండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు వంద మందిలో ఒకటో పాయింట్ ఫైవ్ కూడా కష్టం అండి.
అంటే అప్పుడు ఆ లెపర్సీ అనే లెపర్సీ అనే వ్యాధి కాలక్రమేణా తగ్గుముఖం.
కాలక్రమేణా తగ్గు పట్టిందండి, తగ్గు పట్టిందండి.
ఓకే. ఇప్పుడు ఆ శాతం లేదండి.
ఆ శాతం లేదండి. పూర్వం ఉన్నంత సివియర్నెస్ ఇప్పుడు ఏం లేదండి.
కొత్తగా కొత్తగా కూడా కేసులు ఏమీ
కొత్తగా ఉన్న కేసులు అనేది ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్ ఇప్పుడు తెలిసిపోయిన ప్రజలు ఒక అవగాహన వచ్చింది కాబట్టి అంటే స్టార్టింగ్ ఇది ఏంటంటే ఒక మచ్చ కింద వస్తుందండి.
ఓకే.
మనకి రింగ్ తామర ఎలా ఉన్నాయో ఆ విధంగా మచ్చ వస్తుంది, గుర్తిస్తారు.
ఓకే. గుర్తిస్తారు.
ఈ మచ్చలు మనం ప్రాథమిక దశలో కానీ మనం గుర్తిస్తే కనుక అది మనకి సిక్స్ మంత్స్ కోర్స్ అండి.
ఓకే.
ఈ సిక్స్ మంత్స్ కోర్స్ వాడితే మనకి తగ్గిపోతుందండి.
ఓకే.
అది అవగాహన లేవని సరే ఎవరన్నా చూసినట్టు చూస్తే దాన్ని బట్టి చెప్పేస్తారండి. దాని మీద ఏంటంటే మచ్చ మీద ఏంటంటే చెమట పడుతుంది, దాని మీద హెయిర్ గ్రోత్ ఉండదు, హెయిర్ గ్రోత్ ఉండదు, ఈ విధంగా ఉండదు కాబట్టి అది మనకు లెపర్సియా లేదంటే రింగ్ వామా లేదంటే సోరియాసిస్ అనేది మనం చెప్పొచ్చండి.
ఓకే. ఇప్పుడు ఇన్ని
అది ప్రాథమిక దశలో గుర్తించినప్పుడు మనం దాన్ని ట్రీట్మెంట్ చేస్తే వైండప్ అయిపోతుంది.
ఓకే ఇన్ని అవార్డులు ఉన్నాయి. ఈ అవార్డులన్నీ బెన్నబాబు గారికి వచ్చాయి. నాకు తెలిసి ఈ ఏరియాలో ఉన్న ఆర్ఎంపీలు కానీ బిఎంపీలు అయితే అవ్వచ్చు, ఎవరైతే అవ్వచ్చు, నాకు తెలిసి ఉంటాయండి.
లేదు లేదు ఉన్నాయండి, ఉంటాయండి, ఉంటాయండి,
ఉంటాయా? నేను చూడలేదు మరి, అక్కడ మీలోనే వస్తున్నాయి
ఉంటారు. నా దగ్గరికి వచ్చారు కాబట్టి మీరు నన్ను అనుకున్నారు, ఇంక బయట బయటకు వెళ్తే వాళ్ళ దగ్గర కూడా ఉంటాయండి.
అంతేనా? అంటే మీకు ఆ సేవ చేసి ఒక మోటో కూడా ఆ రోజుల్లో మీకు మదర్ థెరిస్సా గారితో ట్రావెల్ చేయడం అనేది మీకు అప్పుడు బీజం పడి ఉంటుంది. అంటే అక్కడ మీరు కలకత్తా ఆ లెపర్సీ ట్రైనింగ్ వెళ్ళడం కూడా ఒక రకమైన మీకు ప్లస్ కదా.
ప్లస్ ప్లస్ పాయింట్ అండి.
ఓకే.
దాన్ని బేస్ చేసుకుని నేను ఆల్రెడీ కలకత్తా ట్రైనింగ్ అయిన తర్వాత క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ అయితే ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు వచ్చేసాను నేను. తర్వాత కొన్నాళ్ళు నేను కూడా స్కూల్ కూడా రన్ చేశాను. అంటే విశాఖపట్నం జిల్లా వడ్డాది వడ్డాదిలో స్కూల్ కూడా రన్ చేశాను.
స్కూల్ రన్ చేశారా? ఓకే.
అది మినిమం ఫిఫ్త్ వరకు ఉండేదండి స్కూల్, ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉండేది. తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో మా ఫాదర్ ఎక్స్పైర్ అయితే నేను దాన్ని వైండప్ చేసి నేను మళ్ళీ రీబ్యాక్ అది ఏదైతే వస్తానో అన్నవరం మళ్ళీ వచ్చి నేను టూ థౌజండ్ ఎయిట్లో ఇక్కడ క్లినిక్ స్టార్ట్ చేశానండి.
ఓకే. Two thousand eight okay.
two thousand eight start చేశాను.
సుమారుగా twenty two twenty twenty years పైన.
twenty days అయిపోతుందండి, ట్వంటీ డేస్ అయిపోతుంది.
ఓకే ఓకే ఓకే.
ట్వంటీ డేస్ నుంచి నేను ఇక్కడ చేస్తాను.
అంటే అవి ఇప్పుడు
అలాగే మేము టూ థౌజండ్ ఫోర్లో రాజమండ్రి పుస్తకాల టైంలో కూడా సర్వీస్ చేస్తాం. అలాగే రెండు వేల పదిహేనులో కూడా మేము పుస్తకాల టైంలో కూడా సర్వీస్ చేస్తాం.
ఓకే, మళ్ళీ పుస్తకాలు వస్తున్నాయి.
మళ్ళీ పుస్తకాలు వస్తున్నాయి, రెండు వేల ఇరవై మళ్ళీ పుస్తకాలు వస్తున్నాయి. ఆల్రెడీ రెండు పుస్తకాలు సర్వీస్ చేసేవాడిని, మూడో పుస్తకం వస్తుంది.
ఓకే, రైట్. అయితే బెన్నబాబు గారు, అదే విధంగా మీరు అన్నవరం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటారు, అందరికి వైద్య సేవలు అందిస్తున్నారు. ఇంకా మెరుగైన వైద్య సేవలు మీరు అందించాలి. ఇంకా ఒక రకమైన ఇంకా అవార్డులు, ఇంకా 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 ఎక్కువ రకమైన అవార్డులు వచ్చి మీరు అన్నవరం ప్రజలకు మరింత మరింత చేరువ కావాలని మా ఆరాధిస్తారు మళ్ళీ కోరుకుంటున్నాం.
Okay, thank you thank you very much, welcome.
Thank you very much.